ఏమంటివి ఏమంటివి జాతీయల సోత శుతులు కింద నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షేత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ మెట్టిది అతి దుభు దుభుక్షాకరమైన నీ సంభావం నీదే కులము అంతేగాక ఈ వశిస్థుడు త్రవకి వేషయగు వరుసి పుత్రుడు ఆయన కులము ఆయన పంచమజాతి కన్యగు అరుంధి రెండు శక్తిని ఆశక్తి శక్తి చండగానే పరాశరుని ఆ పరాశరు పళ్ళు కొలుచైనా మచ్చగానే ఎందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్లైన మా పిత పితామహి అంబికతో నా తండ్రిని పితామహి అంబాబికతో నా పిన తండ్రి పాండురాజును నిర్మాణ సర్వని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విజురద కలలేదా చెప్పింద్రీజ ప్రధాన్యములతో సంకరమైన మా గురువంశము